తుఫాన్ ప్రభావంతో గత రాత్రి కురిసిన వర్షాలకి నీట మునిగిన సూర్యలంక గ్రామంలోని ఇళ్లను సందర్శించి అక్కడ నివసిస్తున్న ప్రజలను బాపట్ల జనసేన పార్టీ నాయకులు విన్నకోట సురేష్ పరామర్శించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరూ అధైర్యపడవద్దని, ప్రభుత్వం అందరికీ అండగా నిలుస్తుందని, త్వరలోనే స్థానిక శాసనసభ్యులు మరియు మంత్రితో మాట్లాడి అన్ని విధాలా ఆదుకునేలా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ నాయకులు దండుప్రోలు సుభాష్ మరియు కారుమూరి అంజనేష్ నాయుడు మరియు మండల జనసేన పార్టీ అధ్యక్షుడు యేసుబాబు పాల్గొన్నారు.
అని గవర్నమెంట్ ఇస్తుంది కదా, లక్షన్నర ఇటు స్టేట్ సెంట్రల్ కల్పిస్తుంది కదా, దాని మీద చేయమన్నారు. సర్వే చేస్తారు, ఈలోపు ముందుగానే ఇది చేసుకుంటే పోతుంది.
చూడన్నా, నువ్వు అన్న మెషిన్ నువ్వు తినే కారు.
కొద్దిగా వాటర్ కూడా అమ్మా పెద్దవాళ్ళైనా కాసి తాగండి.
పక్కన.
హలో. హలో, ఆ, ఆ, మాట్లాడాలి. అదే ఇక్కడ విషయం చెప్పమన్నాడులే, మాట్లాడతానని చెప్పాడు. సరే సార్.
ఇది కూడా పెట్టించేసుకుంటే పెట్టించి ఎమ్మెల్యే గారితో చెప్పించి ఇది ఒక్క రోడ్డు కూడా పెట్టించి, ఇదంతా యాభై మీటర్లు కూడా ఉండదు మొత్తం మీద రోడ్డు. తూములో ఒకటి వదలటం ఇంపార్టెంట్ అబ్బాయి. ఇట్లా వర్షాలు పడినప్పుడు ఇబ్బంది లేక నేను ఇప్పుడు తూములు ఉన్నాయి అనుకో వెళ్ళిపోతాయి బయటికి ఆడుకోసాట.
అవును సార్, మెయిన్ పాయింట్ అది. వెళ్ళిపోతూ ఉంటాయి.
అవి కొద్దిగా వేసేటప్పుడు అవి ఒకటి చూసుకోవాల్సింది. దాని బదులు తూము వేసుకుంటే నాలుగు రోడ్ల దగ్గర వెళ్ళిపోతాయి. రేపు ఇది పెట్టించి ఆ పంచాయతీ దీని మీద నేను మాట్లాడతాను ఒకసారి సార్తో చెప్పి. దీని వరకు ఒక్క ముక్క ఆపడం వల్ల ఏంటంటే అది కావాలని ఆపినట్టే ఉంటుంది. శాంక్షన్ అయినంత వరకు ఆపినాం అనుకోరు ఎవరైనా. ఇప్పుడు కొద్దిగా రిస్క్ అయినా పనిలో పని చేసేస్తే బాధ ఉండదు. లేదనుకో.
ఇల్లమ్మడే.